ప్రియమైన మిత్రులకు ఈ సాయంకాలపు శుభాభివందనాలు తెలియజేస్తూ ఒక చిన్న కథ ద్వారా ఒక నీతిని తెలుసుకొని మన జీవితంలో ముందుకు అడుగులు వేద్దాం. ఒక అడవిలో సింహము నక్కతో ఈ విధంగా అంటుంది, నాకు భోజనానికి ఆహారానికి నీవు ఒక జంతువును తీసుకురావాలి, లేకపోతే నువ్వే నాకు ఆహారంగా మారిపోతావని సింహము నక్కతో అంటుంది. నక్క వెతుక్కుంటూ అడవిలోనికి వెళ్ళినప్పుడు తనకు ఎదురుగా తారాసపడిన గాడిదను చూసి, నిన్ను ఈ అడవికి రాజుగా నియమిస్తాను, కాబట్టి నేను చెప్పిన చోటికి నీవు వస్తావా అంటుంది. లోకంలో తిట్లు తినినటువంటి గాడిద, బరువులు మోసినటువంటి గాడిద, తనను ఎందరో హేళనగా చేస్తున్నటువంటి గాడిద వ్యసనపడి దుఃఖములో, నేను రాజుగా ఉంటే నన్ను అందరూ కీర్తిస్తారు కదా, నేను అందలం ఎక్కుతాను కదా అనే ఆశతో వెంటనే ఆ నక్క చెప్పిన చోటికి అనగా సింహము దగ్గరకు వెళ్ళింది, ఆ కారు అడవిలోనికి. వెంటనే ఆకలి కొనినటువంటి ఆ సింహము గాడిద మీద పడి తన రెండు చెవులను తినసాగింది. వెంటనే గాడిద అక్కడి నుండి తన ప్రాణము అరచేతుల్లో పెట్టుకొని సింహము దగ్గర నుండి తప్పించుకొని అడవిలోకి వెళ్ళసాగింది. వెంటనే తనతో వచ్చినటువంటి నక్క గాడిదను చూసి ఈ విధంగా అంటుంది, నేను నిన్ను రాజుగా నియమిస్తాను మాటిచ్చానే, నువ్వెందుకు ఈ విధంగా వెళ్ళిపోయావు అని అంటుంది. రాజుగా అభిషేకించడం లేదా రాజుగా నన్ను నియమించడం సరే సరే, ఎందుకంటే నా ప్రాణము ఆ సింహము నోటిలో పోయేది, నేను చెవులను మాత్రమే మిగిలాయి అనగా వెంటనే గాడిద నక్క అంటుంది, ఇదిగో కళ్ళబుల్లి మాటలతో, గారడి మాటలతో, మోసపు మాటలతో, ఇదిగో నీకు కిరీటము పెట్టే సమయంలో నీ చెవులు నీకు ఆ కిరీటానికి అడ్డంగా ఉంటాయి, అవి అసహ్యంగా కనిపిస్తాయి, కాబట్టి నీ చెవులు పోనందుకు నీవు బాధపడొద్దు, నీకు కిరీటం దొరుకుతుందని నమ్మించసాగింది. వెంటనే మరలా గాడిద ఆ నక్కను నమ్మి కారడవిలోకి అనగా సింహము దగ్గరకు మరలా వెళ్ళింది. వెళ్ళిన వెంటనే ఆకలి కొనినటువంటి సింహము తనను చక్కగా చంపింది. వెంటనే తనకున్న ఆ గాడిదకున్నటువంటి గుండెను, ఊపిరితిత్తులను, కాలేయాన్ని, కిడ్నీలను, కన్నులను, ఈ విధంగా ప్రతి చెవులను, ప్రతి విధమైనటువంటి భాగమును తినసాగింది. వెంటనే ఆ నక్కతో సింహం అంటుంది, దీని యొక్క మెదడు ఎక్కడా అని. వెంటనే నక్క చెప్పసాగింది, ఈ గాడిదకు మెదడే ఉండినట్లయితే నేను చెప్పిన చోటికి నన్ను నమ్మి ఎందుకు వస్తుంది? కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి, ఈ కథను వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఎవరు కూడా మనల్ని ఇలాగా కళ్ళబొల్లి మాటలు, కవ్వింపు మాటలు, మనల్ని అందలం ఎక్కిస్తామనే మాటలు, చిన్న ఎరగా ఆశను చూపి మనలను అమాంతంగా మన జీవితాలను, మన బ్రతుకులను చెరిపివేయడానికి, నాశనం చేయడానికి ప్రయత్నించే గుంటనక్కలు లోకంలో ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఆ గుంట నక్కల నుండి, ఆ చెరుపు చేయు నక్కల నుండి మన జీవితాలను చక్కపరుచుకొని ఈ లోకములో ముందుకు అడుగులు వేద్దాం. అట్టి సహాయము, అట్టి జ్ఞానము దేవుడు మనకు.